Hi hello guys, Manu Sujju కిచెన్కి స్వాగతం. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ menthula pappu. దానికి కావాల్సిన పదార్థాలు మెంతులు, చింతపండు, కందిపప్పు, చిన్న సైజు ఉల్లిపాయ, 8 నుంచి 10 ఎండుమిరపకాయలు. కుక్కర్ అయితే హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్, ఒక చిన్న స్పూన్తో మెంతులు. మెంతులు అయితే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అయితే ఫ్రై అయిపోయి, ఉల్లిపాయలు అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కందిపప్పును యాడ్ చేయాలి. కందిపప్పు కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు స్మెల్ అయితే మంచిగా వస్తుంది. అప్పుడు ఫ్రై అయినట్టు. వాటరు, పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. కందిపప్పు అయితే ఎర్రగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేయాలి. కొంచెం పసుపు, వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని 5 విజిల్స్ రానిచ్చుకోవాలి. నేను చింతపండు అయితే పెట్టడం మర్చిపోయాను. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న కప్ పెట్టుకొని చింతపండును యాడ్ చేసుకోవాలి. ప్రెషర్ అయితే పోయింది. ఓపెన్ చేసుకొని కుక్కర్లో చింతపండు కూడా పెట్టుకున్నాం కదా, చింతపండు ఇందులో వేసుకొని బాగా పప్పు గుత్తితో మంచిగా మెదుపుకోవాలి. ఈ ఎండుమిరపకాయల్ని ఇట్లా పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని పప్పులో మంచిగా మెదుపుకోవాలి. అంతే, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం రైస్తో. అంతే, రెడీ అయిపోయింది menthula pappu. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.